హలో అండి, నమస్తే. ఈరోజు మీ పర్సన్ hidden feelings ఏంటిది అనేది చూస్తామండి టాపిక్లో. సో తను మీ దగ్గర నుంచి ఏం దాచిపెడుతున్నారు ఈ పర్సన్, ఓకే చూస్తామన్నమాట. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరు, ఓకేనా? ఈ పర్సన్ hidden feelings ఏంటి, అసలు తను మీ దగ్గర నుంచి ఏం దాచిపెడుతున్నారు, అలాగే మనం ఈ person past, present, future and మీది కూడా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తానండి. ఓకే, అలాగే ఆల్ సైన్స్ వరకు వీడియో కూడా వచ్చేస్తుంది అనమాట, మార్చి మంత్ ఎలా ఉండబోతుంది అనేది. ఓకే, కాబట్టి ఆ రీడింగ్ మాత్రం చూడండి. ప్రొఫైల్లో వెళ్తే మీకు ప్రతి ఒక్క వీడియో అనేది ఉంటుందండి. సో డైలీ నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను ప్రతి ఒక్క రాశి వారికి. ఈరోజు అండ్ రేపు కూడా కంప్లీట్ అయిపోతుందన్నమాట. మార్చి మంత్లో ఎలా ఉండబోతుంది మీ రిలేషన్ పరంగా, మీ లవ్ లైఫ్ పరంగా, మీ ఫ్యామిలీ పరంగా అనేది ఉంటుంది ఆల్ సైన్స్ వరకు. ఈరోజు మీ పర్సన్ hidden feelings ఎలా ఉంటుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఓకే, మీ పర్సన్ hidden feelings ఏంటి? Knight of Swords, wow, Six of Wands. మీతో విక్టరీ కోరుకుంటున్నారండి పర్సన్, మీతో జీవితం కావాలి అని అనుకుంటున్నారన్నమాట తను, ఓకేనా? ఓకే, మనం వేరే డెక్లో ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకే, నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్. ఈ పర్సన్ ఎవరితో డిస్కషన్ చేస్తూ ఉన్నారండి మీ మీ గురించి అనమాట. తను ఎవరితో డిస్కషన్ చేస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సనే కావచ్చు. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మీతో దూరంగా ఉండొచ్చు. ఇక్కడ జస్టిస్ అంటే మీరు కోర్ట్ కేసెస్లో కూడా ఉండొచ్చు, మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కావచ్చు. సో ఈ పర్సన్ ఎవరితో డిస్కషన్ చేస్తున్నారు, మళ్ళీ మీతో ఉండాలి అని తను డిస్కషన్ చేస్తున్నారనమాట. మళ్ళీ మీతో కలిసి ఉండాలి అని తను డిస్కషన్ చేస్తున్నారండి. ఓకే, హ్యాపీ ఫ్యామిలీగా మీతో జీవించాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, అండ్ సింగిల్ కూడా చూస్తున్నారు అంటే మీ పర్సన్ వారి ఫ్యామిలీ are ఫ్రెండ్స్తో కూడా తను చర్చిస్తూ ఉన్నారు మీతో మ్యారేజ్ కావాలి అని. అండ్ ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, the hierophant. ఈరోజు మ్యారేజ్ ప్రపోజల్స్ సంబంధించిన మెసేజ్ ఎక్కువ వస్తుందండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మీతో లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ హైరోఫెంట్ వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఒకవేళ మీది మీ పర్సన్ది వేరే వేరే అదర్ కాస్ట్ కూడా ఉండొచ్చు, అయినా సరే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ ఎవరో కాదు, మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఓకే, మీ పాస్ట్ పర్సన్తోనే మీకు మ్యారేజ్ అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు. ఓకే, కొంతమందికి మీకు మీ పర్సన్కి వేరే వేరే అదర్ కాస్ట్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా చూపిస్తుంది. జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఈరోజు చాలా బాగుంది మెసేజెస్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయబోతున్నారు అండ్ జస్టిస్ వచ్చేసి మీకు న్యాయం చేయాలి అని ఆలోచిస్తున్నారంటే మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి. మీ పాస్ట్ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ కావాలి అని అనుకుంటున్నారనమాట. మీతో అసలు రిలేషనే వద్దు అండ్ ఇక్కడ తను ఆప్షన్ చూసుకొని వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మాత్రం మీరు తనకి చాలా గుర్తుకొస్తున్నారు. మీ జ్ఞాపకాల నుంచి తను ఈ పర్సన్ బయటపడలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఇంకా ఫ్యూచర్ అంతా మీతోనే ఉండాలి అని అనుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ చాలామంది అంతకుముందు తన లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీతో మైండ్ గేమ్ ఆడడం కానీ వారిని మెయింటైన్ చేసుకుంటా ఇటు మీతో మాట్లాడటం కూడా చేసి ఉంటారు. ఈ పర్సన్ ఒక కన్నింగ్ నేచర్ అనేది ఉందండి అంతకుముందు ఈ పర్సన్లో. ఓకే, ఇప్పుడు ఒక మంచి పర్సన్ లాగా తను చేంజ్ అయ్యి మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వబోతున్నారనమాట. మీకు న్యాయం అంటే జస్టిస్ అనేది చేయబోతున్నారండి. ఓకే, సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చేసి క్లారిఫికేషన్, తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్కి ఎవరు నచ్చడం లేదండి. సో మీ దగ్గరికే రావాలి అని అనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ తన ముందు ఆప్షన్స్ వల్ల ఈ పర్సన్ చాలా లాస్ అయ్యారండి. దేని వలన లాస్ అయ్యారు అంటే తను ప్రేమ ఎంత అయితే చూపించారో అంత ప్రేమ తనకు రాలేదు. అండ్ ఈ ఆప్షన్లలో తను చాలా మందికి మనీ కూడా ఖర్చు పెట్టి ఉన్నారనమాట ఈ పర్సన్. అయితే ఆ ఖర్చు అనేది తను ఎంత ఖర్చు పెట్టినా ఈ పర్సన్ని వారు అసలు లెక్క చేయలేదన్నమాట. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా నమ్మక ద్రోహానికి గురయ్యారనమాట, చాలా లాస్ అయిపోయారనమాట. ఓకే, కాబట్టి ఆ రిలేషన్ నుంచి తను ఇంకా బయటపడబోతున్నారు. ఓకే, జస్టిస్ అనేది మీకే చేయబోతున్నారండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు eight hours or eight days లోపల కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఈ పర్సన్ మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారండి. Okay, eight hours or eight days లోపల ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు, మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారనమాట.
తను తన ఆప్షన్స్ ముందు చాలా ఘోరంగా దెబ్బతిని ఉన్నారండి. మనీ అండ్ తను ఎంతైతే లవ్ చూపించారో, లవ్ ఆర్ ఎఫెక్షన్స్ తను ఎంతైతే చూపించారో ఆపోజిట్ పర్సన్ ఈ పర్సన్ అసలు లెక్క కూడా చేయలేదు. ఒక కన్నింగ్ నేచర్ కూడా ఉంటుంది ఈ పర్సన్ లైఫ్లో. అలాంటి పర్సన్ కూడా ఉండి ఉంటారు. వారు అసలు ఏ పర్సన్కి ఇలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ మనీ కూడా ఎత్తుకొని పోవడం కానీ ఈ పర్సన్కి మనీ పరంగా చాలా మోసం చేసి ఉన్నారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇంకా కొంచెం ఎవరు ఏంటిది అని తెలుసుకున్నారు అండ్ మీ పరంగానే తను న్యాయం చేయబోతున్నారనమాట. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారనమాట. అంటే మిమ్మల్ని ఒక బంగారం లాగా చూస్తున్నారండి. ఈ పర్సన్ ఎన్ని ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయినా మీరు మాత్రం వారి గురించి ఎదురు చూస్తున్నారు. వారి కోసమే మీరు ఆ పర్సన్ మారి వస్తే ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయడానికి కూడా రెడీ ఉన్నారనమాట. సో కాబట్టి మీరు ఇంత మంచి వ్యక్తిని తను మోసం చేశారు అనే విధంగా కూడా తను బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. మీతో రీయూనియన్ చేయబోతున్నారు మీ పర్సన్. ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారండి. కొంచెం స్లో మూమెంట్లో ఉన్నారు. తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. మీకు కమిట్మెంట్ కూడా ఇస్తారనమాట. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారండి. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, సింగిల్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, ఏ పర్సన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారండి ఈ పర్సన్. మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అండ్ ఈ రిలేషన్ మీద తను హార్డ్ వర్క్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, the temperance card వచ్చేసి చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు అండ్ ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారనమాట. మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ హార్డ్ వర్క్ చేయబోతున్నారనమాట. ఓకే, అండ్ తను కొంచెం ఎమోషనల్గా అవుతున్నారనమాట, ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మిమ్మల్ని వదులుకున్న దానికి, మీకు మోసం చేసిన దానికి, తను థర్డ్ పర్సన్తో వెళ్ళిపోయిన దానికి ఇప్పుడు గిల్టీనెస్ అనేది ఉంటుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఓకే, క్లోజ్డ్ బుక్ అయిపోతారనమాట. చాలా బాధపడుతున్నారు, తన మనసులో చెప్పలేనంత బాధ ఉంది పర్సన్. అండ్ ఇక్కడ తను నమ్ముకున్న వారు తనకి మోసం చేయడము, మీలాంటి ఇంత మంచి వ్యక్తిని తను మోసం చేసినందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ జ్ఞాపకాలు, మీరు అంతకుముందు ఈ పర్సన్ మీద ఎంత లవ్ ఆర్ ఎఫెక్షన్ చూపించారో అవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు రావడం వలన తను ఎమోషనల్ అయిపోతున్నారు అండ్ క్లోజ్డ్ బుక్ అయిపోయారనమాట. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. Seven of wands.
ఎమోషనల్ అప్సెట్ అంటే తను ఎమోషనల్ అవుతున్నారు, తను ఎమోషనల్ అవుతున్నారు కానీ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. బ్యాలెన్స్ చేసుకోవడానికే చూస్తున్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఈ పర్సన్తో మీ past, present, wow and future. Okay అండి, ఈ పర్సన్తో మీ పాస్ట్లో వచ్చేసి ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీ నెంబర్ని ఈ పర్సన్ బ్లాక్లో పెట్టుకోవడం కానీ, లేదా మీరు ఈ పర్సన్ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడం కానీ జరిగి ఉంటుంది జరిగి ఉంటుంది. ప్రజెంట్ టైంలో వచ్చేసరికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీతోనే ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచించి వస్తున్నారు. మీ జ్ఞాపకాల నుంచి తను బయటపడలేకపోతున్నారు అనమాట. ఓకే, మీరు అంతకుముందు కలిసి బతికిన, మీరు అంతకుముందు కలిసి ఉన్న మెమొరీస్ ఏదైనా ఉండొచ్చు. సో అవన్నీ తనకు చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి అనమాట. కాబట్టి మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోతున్నారండి. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసి ఫ్యూచర్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు, ఒక కింగ్ లాగా ఉండబోతున్నారు అనమాట. దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఒక ఎంపరర్ అనమాట. ఓకే, మంచి పొజిషన్లో ఉండబోతున్నారు మీరు మీ పర్సన్. అండ్ చాలా హ్యాపీగా ఉంటారండి మీ ఫ్యామిలీతో ఆర్ మీ ఫ్యామిలీతో, అండ్ మంచి పొజిషన్లో కూడా ఉంటారనమాట. ఓకే, దీని గురించి మీకు ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు అనేది చూస్తాను. ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? Angels guidance in the near ఫ్యూచర్లో మీరిద్దరు కలిసి బతకబోతున్నారు, మీరు మీ person. Okay, you are a ready, మీరు దేనికైనా రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట ఏంజల్స్. అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని వస్తున్నారు. కొంతమంది ఇక్కడ inter caste marriage, okay, and కొంతమందికి సేమ్ కాస్ట్ ట్రెడిషనల్గా మ్యారేజ్ జరుగుతుంది. కానీ ఈ పర్సన్ అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ జరిగినా మీరు దేనికైనా రెడీగా ఉండండి, మీ పర్సన్ మీతో లైఫ్ అయితే కోరుకుంటున్నారు అని చెప్తున్నారనమాట. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్ వచ్చేసి కాంప్రమైజ్ అయిపోండి, ఈ పర్సన్తో మీరు బెట్టు చేయకుండా కాంప్రమైజ్ అయిపోండి అని చెప్తున్నారనమాట. Okay, big happy changes bottom of the deck వచ్చేసి సో మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండబోతుందండి ఫ్యూచర్ వచ్చేసరికి. ఓకేనా, ఈ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ are me energies ఎలా ఉండబోతున్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ స్టార్ వార్న్. ఈ పర్సన్కి ఆల్రెడీ చెప్పానండి నేను, తను ఏదో ఒక విషయంలో మోసపోబోతున్నారు, మనీ విషయంలో. ఓకే, తను చాలా బాధపడుతున్నారు, తన మనసులోనే తను ఆ బాధని తన మనసులో పెట్టుకొని బాధపడతా ఉన్నారనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు రోజు రోజుగా స్పిరిచువల్గా ఎదుగుతున్నాడు అండ్ స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారనమాట. Rest and rejuvenation, Angel of the love. And మీ పర్సన్కి ఒక కార్డ్ తీసుకుందాం. Angel of the balance. నేను చెప్పాను ఆల్రెడీ, తన లైఫ్లో ఏం జరిగినా ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవడానికే తను రెడీ అవుతున్నారనమాట. మీరు మాత్రం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. లైఫ్ అంటే ఏంటిది అనేది మీరు నేర్చుకుంటా ఉన్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్ సైన్స్ వరకు కూడా రీడింగ్ వచ్చేస్తాయి మార్చ్ మంత్కి సంబంధించి. సో అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.